ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులు ఈ నెంబర్ రాసి అక్కడ పెడితే చాలు, ఇక ఇంట్లో డబ్బే డబ్బు. అయితే ఏ నంబర్ రాసి ఎక్కడ పెట్టడం ద్వారా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు అధికంగా వచ్చి చేరుతుంది. అలాగే Simha rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లయితే, డబ్బు అధికంగా సంపాదించాలని కోరుకుంటున్నట్లయితే, డబ్బు సంపాదించే మార్గాలు మీకు దొరకాలని మీరు ఆరాటపడుతున్నట్లయితే ఈ చిన్న పని జూన్ ఒకటవ తేదీ ఆదివారం రోజు చేసినట్లయితే ఖచ్చితంగా డబ్బు మీకు అధికంగా లభిస్తుంది. డబ్బు సంపాదించే మార్గాలు మీకు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విముక్తిని పొందుకుంటారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఒక తెలుపు రంగు కాగితాన్ని, అంటే మీ యొక్క అరచేతిలో సగం సైజు ఉంటే సరిపోతుందండి. ఆ యొక్క తెలుపు రంగు కాగితాన్ని తీసుకోండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఈరోజు ఈ పరిహారం చేసే రోజు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ యొక్క తెలుపు రంగు కాగితాన్ని తీసుకొని దాంట్లో ఎరుపు రంగుతో అంటే రెడ్ కలర్తో మీరు ఫైవ్ ఎయిటీ సిక్స్ అంటే ఐదు ఎనిమిది ఆరు అనే సంఖ్యను రాయండి. ఈ యొక్క సంఖ్య అనేది మీకు ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. కాబట్టి ఈ యొక్క సంఖ్యను రాసిన తర్వాత ఆ పేపర్ని మడిచిపెట్టేసి మీరు మీ ఇంట్లోని దేవుడి పటాల కింద, ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా ఉన్నట్లయితే ఆ విగ్రహం కింద పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక రోజంతా కూడా ఆ యొక్క కాగితాన్ని అలాగే వదిలేసి మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత మీరు పూజా మందిరంలోకి వెళ్లి ఆ కాగితాన్ని తీసుకుని వచ్చి ఆ కాగితాన్ని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో దాచిపెట్టి ఉంచండి. ఇరవై ఎనిమిది రోజుల పాటు అలాగే ఆ కాగితాన్ని ఉంచేసిన తర్వాత ఆ కాగితాన్ని కాల్చి బూడిద చేయవచ్చండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారం కనుక మీరు పాటించినట్లయితే మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడే మార్గాలను అన్వేషించగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆర్థిక పురోగతి లభిస్తుంది. వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవుతాయి. మంచి లాభాన్ని, పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోగలుగుతారు. నూతన వ్యాపార పెట్టుబడులకి కూడా సమయం అనుకూలిస్తుంది. అలాగే మీరు ఏ విధంగా అయితే డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారో ఆ విధంగా డబ్బు సంపాదించే మార్గం మీకు దొరుకుతుంది. ప్రమోషన్లు పొందుకోవాలి అనుకునే వారికి ప్రమోషన్లు లభిస్తాయి. అలాగే ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తిరిగి వసూలు చేసుకోవటంలో మీరు విఫలమవుతున్నట్లయితే ఆ డబ్బులు కూడా మీకు లభించే అవకాశాలు దొరుకుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభించడంతో పాటు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. కాబట్టి జూన్ ఒకటవ తేదీ ఆదివారం రోజు Simha rasi వ్యక్తులు ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.